హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అండి. పొద్దున పొద్దున్న అయితే వ్లాగ్ స్టార్ట్ చేసేసాను. బయట క్లీనింగ్ వర్క్స్ అన్నీ చేసుకున్న తర్వాత చిద్వి నేను ఇద్దరం కూర్చొని, నేను నైట్ మా ఆయన వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొని వచ్చారండి. కూరగాయలను ఇంట్లోకి 1-2 సరుకులు అయిపోయాయి, అవి కూడా తీసుకొని వచ్చారు. చిద్వి నేను ఇద్దరం కూర్చొని వాటన్నింటిని కూడా నీట్గా సర్దేసుకుంటున్నాము. కూరగాయలు అయితే ఎక్కువ తీసుకొని రాలేదండి, ఎందుకనంటే పక్కనే ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. చాందుంపలను, తర్వాత సొరకాయ ఒకటి తీసుకున్నాను, క్యాలీఫ్లవర్ కాదు క్యాబేజీ తీసుకున్నాను, ఇంకా బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు తీసుకొని వచ్చాను అనమాట. పచ్చిమిరపకాయలు అంటే ఇంకా మనం వేరే వేరే కూరగాయలు ఏం తీసుకున్నా తీసుకోకపోయినా పచ్చిమిరపకాయలు టమాటాలు మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే కదా. టమాటాలు అయితే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయండి, అందుకని చెప్పేసి పచ్చిమిరపకాయలు ఒక్కటే తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఇంట్లోకి వడియాలు కూడా అయిపోయినాయండి. మామూలుగా నేను లాస్ట్ ఇయర్ సమ్మర్లో పట్టాను, మీకు గుర్తుందో లేదో, వడియాలు పట్టాను కదా, అవైతే ఉన్నాయి కానీ గొట్టాలు ఉంటాయి కదా, ఆ గొట్టాలు అయితే అయిపోయినాయి. అందుకని చెప్పేసి తీసుకొని రమ్మంటే అవి కూడా 1 కేజీ తీసుకొని వచ్చారు. ఇంక అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చిదివి నేను కూర్చొని ఏవో ఒకటి మాటలు చెప్పుకుంటూ అవన్నీ కూడా సర్దేస్తున్నాం అనమాట. వాడేమో బాల్ ఆట ఆడుతున్నాడు అనమాట. అది చాలా వెయిట్ ఉంటుంది కదా, ఇప్పుడు ప్లాస్టిక్ బాల్ అనుకోండి వాళ్ళు మంచిగా ఆడుకుంటారు. ఈ బంగాళదుంపలు ఏంటంటే వెయిట్ ఉంటే దాన్ని మోయలేకపోతున్నాడు, అయినా కూడా ఆటలాడుతూ ఉన్నాడు అనమాట. బంగాళదుంపలు అయిపోయినాయి, ఇప్పుడు సొరకాయకి వచ్చినాయి తిప్పలు. ఇంకా వాడి పాటికి వాడు ఏవో మాటలు చెప్పుకుంటా ఆడుకుంటా ఉన్నాడు. నేనైతే అన్నీ సర్దేశాను. ఇప్పుడు మొత్తం ఊడ్చి నీట్గా క్లీన్ చేసి ఇచ్చాను అనుకోండి, మా ఆయన పూజ చేసుకుంటారనమాట పొద్దున పొద్దున్నే. అందుకని చెప్పేసి ఎక్కడొక్కడ సర్దేసి, ఒకవేళ నేను ఒక్కొక్క రోజు ఏం చేస్తానంటే నైట్ టైం అంట్లు తోమనండి. ఎందుకనంటే నాకు ఒక్కొక్కసారి ఎందుకనో కొంచెం బద్ధకంగా ఉంటుంది, లేదంటే కొంచెం అనీజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి అంట్లు అలానే వదిలేస్తాను. అలాంటప్పుడు ఏం చేస్తానంటే అవన్నీ కూడా ఒక పక్కన షింక్లో పెట్టేస్తాను అనమాట. ఎక్కడ ఏమీ అడ్డం లేకుండా ఒక పక్కన పెట్టేసుకొని ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి బయట కూడా మొత్తం ఊడ్చేసి ముగ్గేసి ఇచ్చాను అనుకోండి, పూజ చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు కదా. అంట్లు ఒక గంట తర్వాత 2 గంటల తర్వాత మిగిలిన వర్క్ అంతా అయిపోయిన తర్వాత తోమినా కూడా మనకి ఇబ్బంది ఉండదు. అందుకని చెప్పేసి మొత్తం ఎక్కడక్కడ నీట్గా సర్దేసి ఇస్తాను.
మా మమ్మీ చేత పని చేపిస్తుంటే ఎంత బాగుంది కదా.
మా వాడు చూడండి నాతో అంట పనులు చేపిస్తుంటే చాలా బాగుందంట. వాడికి ఏం చెప్పాలి, రోజు వీడియో ఏదో ఇంట్లో పనులన్నీ చేసి పెడుతున్నట్టు మాట్లాడతాడు. ఎప్పుడో అమావాస్య పౌర్ణమికి ఏదన్నా ఒక చిన్న పని చేశాడు అనుకోండి, ఇక అదే చెప్తాడు పద్దాక, నేను ఆ రోజు నీకు పని చేశాను కదా, నేను నీకు హెల్ప్ చేశాను కదా, ఒక 2 టైమ్స్ చేసా, 3 టైమ్స్ చేసా అని చెప్పేసి కౌంట్ చేసుకుంటూ ఉంటాడు 1-2 సార్లు చేసి. మా పిల్లలు ఇద్దరూ కూడా నా మీద సెటైర్లు బాగా వేస్తారండి. వాళ్ళు సెటైర్లు వేస్తున్నారంటే ఆ చనువు నేను ఇచ్చాను కాబట్టి వేస్తారు. నేను చాలా ఫ్రీగా ఉంటాను పిల్లలతో, మంచిగా ఆడుకుంటూ ఉంటాను, అటు ఇటు తిరుగుతూ ఉంటాను. వాళ్ళతో నాకు మంచి టైం పాస్ అయ్యిద్ది అనమాట. వాళ్ళ ఆ ఫ్రీడమ్ వాళ్ళు అంటే వాళ్ళు తీసుకోవడం కాదు, నేనే ఇచ్చాను. నేను ఫ్రీగానే ఉంటాను అబ్బా, అరిచేటప్పుడు అరుస్తూనే ఉంటాను కానీ బట్ నేను ఫ్రీగానే ఉంటాను. అందుకనే వాళ్ళు కూడా నా మీద బాగా సెటైర్లు వేస్తూ ఉంటారు, నేను కూడా పాజిటివ్గా తీసుకుంటా. ఇంకంతే, అక్కడితో వదిలేస్తాము. మళ్ళీ ఏదైనా వర్క్ ఉంది, ఇది స్ట్రిక్ట్గా ఇది ఈ టైం చేయాలి అంటే మళ్ళీ ఆ పని అది చేయాల్సిందే. ఫ్రీగా ఉండేటప్పుడు ఫ్రీగా ఉంటాను, స్ట్రిక్ట్గా ఉండేటప్పుడు స్ట్రిక్ట్గా ఉంటాను అనమాట. ఇప్పుడు కుండీలో ఒక మొక్క చూపించాను కదా, అది చామంతి పూలండి, ఎల్లో కలర్ చామంతి. అంతకుముందు పోయిన సంవత్సరం కూడా ఇలానే చెట్టు నిండా పువ్వులు పూసింది. సేమ్ అదే మొక్క తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత సేమ్ కుండీలో పెట్టాను. ఇప్పుడు కూడా మళ్ళీ మొగ్గలేసిందనమాట. నాకు తెలిసి ఎల్లో కలర్ చామంతే అది. తర్వాత ఈ మధ్య చెట్లకి పువ్వులు అంత బాగా ఏం పుయ్యట్లేదండి, ఎందుకనో కానీ. గులాబీ పూలు మాత్రం చెట్టుకు ఒక 10 వరకు ఉన్నాయి, కొంచెం పర్లేదు మంచిగానే పోస్తున్నాయి. ఎడినమ్స్ మాత్రం కొంచెం తగ్గినాయి అనమాట, అంత బాగా ఏం పుయ్యట్లేదు మరి ఎందుకనో. చిన్న చిన్నగా ఇప్పుడే మొగ్గ పడుతుంది, మళ్ళీ చిన్న చిన్నగా మళ్ళీ స్టార్ట్ అవుతాయి అనమాట పూలు. చైత్ర కూడా గులాబీ పూలే పెట్టుకొని వెళ్తుంది. ఎడినమ్స్ అయితే కొంచెం పెద్ద పూలు పోస్తాయి కాబట్టి తల్లో పెట్టినా కూడా కొంచెం బాగుంటుంది అనమాట. అందుకని నేను ఎక్కువ గులాబీ పూల కంటే ఎడినమ్సే పెడతా. గులాబీ పూలు కొంచెం పెద్ద సైజు కూడా ఉన్నాయి, కాకపోతే వేరే కలర్ ఉన్నాయి. ఇవేంటంటే చిట్టి గులాబీలాగా కొంచెం చిన్నగా పూస్తాయి అనమాట, ఎక్కువ పూస్తాయి. అందుకని చెప్పేసి దేవుడు ఫోటోలు పెట్టుకోవడానికి ఉంటాయి కదా అని అప్పట్లో అలా తీసుకున్నాను అనమాట. చిన్న చిన్నవి ఎక్కువ పూస్తాయి కదా మనకు సరిపోతాయి అన్నట్టు తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం పర్లేదు బాగానే పూస్తున్నాయి. తర్వాత చిన్న విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి అబ్బా. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయచ్చు. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. తర్వాత టిఫిన్కి వచ్చేసి ఈరోజు ఉప్మా చేద్దాం అనుకుంటున్నా అండి. అందుకని ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నా అండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యారెట్, ఇంకా చాలామంది పొటాటో వేయరేమో కానీ నేను పొటాటో కూడా వేస్తానండి. బంగాళదుంపలు కూడా వేస్తే చాలా బాగుంటుంది ఉప్మా. అందుకని అవన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నా. మామూలుగా గోధుమ రవ్వ చేశాను అనుకోండి, అంటే గోధుమ రవ్వతో ఉప్మా చేశాను అనుకోండి, నేను ఇంత ముస్తాబు చేయను అనమాట. పెళ్లి కూతుర్ని ముస్తాబు చేసినట్టు ముస్తాబు చేయాలి బొంబాయి రవ్వతో ఉప్మా చేశాను అని అంటే. ఎందుకంటే గోధుమ రవ్వతో ఇవన్నీ వేయకపోయినా కూడా జస్ట్ తాలింపు వేసినా బాగానే ఉంటుంది. కానీ బొంబాయి రవ్వతో ఉట్టిగా తాలింపు వేసామనుకోండి అంత టేస్ట్ ఉండదు, నాకు నచ్చదు. టేస్ట్ మంచిగా ఉంటేనే మా వాళ్ళు ఉప్మా తింటారు, లేదంటే తినరు అనమాట. అందుకని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసేసి వేస్తాను. వెజిటేబుల్స్ అన్నిటితో పాటు కొన్ని వేరుశనగ పప్పు వేసుకుంటాను. ఆ తర్వాత పచ్చి బఠానీ ఉంటుంది కదా, బఠానీ ఒక అరగంట ముందు అట్లా నానబెట్టేసి అవి కూడా వేస్తానండి. ఇవేంటి అంటే నాకు నచ్చలేదు ఈ బఠానీ, ఎందుకనంటే ఒకసారి నేను ఇలానే ఉప్మాలో వేస్తే అంత గ్రీన్ కలర్లో వచ్చేసింది. నార్మల్ కలర్ లేనివి మంచి బఠానీలు అయితే అలా కలర్ రాదు. ఇది కావాలని కలర్ మిక్స్ చేశారు వాళ్ళు, నాకు నచ్చలేదనమాట. అందుకని వేస్ట్ అయితే అయిపోయినాయిలే అని చెప్పేసి పక్కన పెట్టేస్తున్నాను. కానీ నేను కర్రీస్లో కానీ ఇలా టిఫిన్స్లో కానీ అస్సలు వాడట్లేదు బఠానీ. ఉప్మా గురించి చెప్పేది ఏముంటుందండి, అందరికీ తెలిసిందే కదా ప్రాసెస్. మనం తాలింపు పెట్టేసుకుంటాము, తాలింపు దినుసులు, వేరుశనగ పప్పు అవన్నీ వేసేసుకుంటాం. కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా అందులో ఫ్రై చేసేసుకుంటాము. తర్వాత మనం వాటర్ ఏంటంటే గ్లాసుకి గ్లాసున్నర కానీ 2 గ్లాసులు కానీ వాటర్ పోసేసుకుంటాం. అంటే రవ్వకి గ్లాస్కి మెజర్మెంట్ అండి. అలా పోసేసుకొని మరిగించుకుంటాము, కొంచెం ఉప్పు వేసుకుంటాము. ఇక అంతే, దానికి సపరేట్గా చెప్పేది ఏముంటుంది, ఉప్మా తెలిసిందే కదా. అందుకని నేను అంటే బిట్టు బిట్ నేనేం చూపించలేదనమాట, జస్ట్ ప్లెయిన్గా అలా చూపించేశాను. ఉప్మా అందరికీ తెలిసిందే, ఇంక నేను సపరేట్గా చెప్పేది ఏం లేదు. తర్వాత నేను పిల్లలిద్దరికీ ముందే తలస్నానం చేయించేసి బయట కూర్చోబెట్టానండి. కొంచెం ఎండగా ఉంది కదా, ఆ తల కొంచెం ఆరిద్ది అని చెప్పేసి కూర్చోబెట్టా, మళ్ళీ జలుబు చేసేది కదా అని చెప్పేసి. చెప్పాను కదా వనభోజనాలు ఉన్నాయని. ఈరోజు సివిల్ డ్రెస్ అనమాట. వీళ్ళు అస్సలు ఆగట్లేదు, మాకు ఈరోజు భోజనాలు ఈరోజు భోజనాలు అని చెప్పేసి అస్సలు ఆగట్లేదు అనమాట. మధ్యాహ్నం ఇంటికి కూడా రారండి లంచ్ టైంకి, ఇంకా అక్కడే భోజనాలు కాబట్టి అక్కడే తినేస్తారు. ఇందాక జడ వేసేటప్పుడు చైత్ర నాతో మాట్లాడుతుంది కదా, ఏమంటుందంటే జల్లు నేను రోజు వేసేలాగే వేసేసా. మామూలుగా తలస్నానం ఏమైనా చేయించాను అని అంటే ఏమైనా ఫ్రెంచ్ ఫ్లాట్ కానీ ఏదో ఒక మోడల్ జడ వేస్తానమాట. ఈరోజు వేయలేదని చెప్పేసి ఏంటి ఇలా వేస్తున్నా, లేదు మాకు స్కూల్లో ఫంక్షన్ ఉంది, మాకు భోజనాలు ఉన్నాయి, నాకు మంచిగా జడెయ్యి అని చెప్పేసి అంటా ఉండింది. ఆ జుట్టు ఏమో ఆరలేదు, టైం కూడా లేదనమాట. అందుకని నేను రోజు వేసేలాగే వేసి పంపించేశాను. మోడల్ జల్ల కావాలంట అడుగుతుంది. అమ్మో ఇంకా ఊహ తెలిసే కొంది నన్ను అసలు చంపేసిద్దేమో, ఆ జల్ల కావాలి ఈ జల్ల కావాలి అని చెప్పేసి. టైం లేదని నేను మామూలుగానే వేసేసాను అనమాట. ఎసురు పెట్టేసి పిల్లల్ని రెడీ చేయడానికి వెళ్ళాను కదా, అంతలో ఎసురు కూడా మరిగిపోయింది. ఇంకా రవ్వ కూడా వేసేసి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మా ఆయన ఏంటంటే నేను ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి ఇచ్చాను అంటే పూజ చేసేసుకుంటారు అని చెప్పాను కదా, ఇంకా ఆయన స్టార్ట్ చేశారనమాట. టీవీ ఒకటి ఆన్ చేసుకుంటారు. మామూలుగా నేను పొద్దున్న పొద్దున్నే లేవగానే దేవుళ్ళు ఏవో ఒకటి పెడుతూ ఉంటాను కాబట్టి అవి వింటూ పనులు చేసుకుంటాను. నాకు చాలా ప్రశాంతంగా ఉండిద్ది అనమాట. అంటే పొద్దున పొద్దున్నే అయితే దేవుడి పాటలు ఏమైనా పెట్టుకొని పనులు చేసుకుంటూ ఉంటాను. మధ్యాహ్నం అనుకోండి ఏదో ఒకటి టీవీలో ఏవో సాంగ్స్ ఏమైనా పెట్టుకొని అవి వింటూ పనులు చేసుకుంటా. అంటే బోరు కొట్టదనమాట నాకు. బోరు కొట్టకుండా పని కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అన్న ఫీలింగ్ వస్తుంది. అందుకని టీవీలో కానీ ఫోన్లో కానీ ఏవో ఒకటి సాంగ్స్ అట్లా పెట్టుకొని పనులు అవి చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఏంటంటే పొద్దున పొద్దున్నే కాబట్టి మా ఆయన టీవీలో దేవుడి పాటలు అవన్నీ పెట్టుకొని పూజ అయితే చేసేసుకుంటున్నారు. చాలా రోజుల తర్వాత పూజ చేస్తున్నారు కదా, అందుకని ఎక్కువసేపు మరి ఏం మొక్కున్నాడో తెలియదు నాకు.
ఇంట్లో పనులు అయితే
ఇలా నడుస్తూ ఉన్నాయండి. పిల్లల్ని రెడీ చేశాను, వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. మా ఆయన అయితే పూజ కూడా చేసేసారనమాట. ఇంకా పిల్లలిద్దరికి టిఫిన్ పెట్టేసి ముందు వాళ్ళని పంపించేసేయాలి. చైత్ర అందులోనూ కొంచెం లేటుగా అన్నీ లేటేనండి, ఎంత లేటు చేస్తుందో నాకైతే నీరసం వచ్చేసిద్ది. ఎన్నిసార్లు చెప్పినా కూడా విందు. స్కూల్కి అంటే మాకు బెల్ కొడితే వినపడిద్ది అని చెప్పాను కదా, ఆ బెల్ కొట్టేంత వరకు కూడా కదలట్లేదనమాట. ఎంత లేట్ చేసిద్దో అక్కడికి కొంచెం ఎర్లీగానే పెట్టేస్తా, దాని సంగతి తెలిసే, అయినా కూడా లేట్ చేస్తూనే ఉంటుంది. నేను ఉప్మా తీసుకొచ్చి చైత్రాకి ఇవ్వంగానే స్మెల్ అంట నచ్చిందంట. నాకు 2-3 సార్లు చెప్పింది, అమ్మ స్మెల్ భలే ఉంది మా, స్మెల్ భలే ఉంది మా అని చెప్పేసి. మరి తినడానికి బాగుందా తిను అంటే బాగుందని చెప్పి చెప్తుందనమాట. చెప్పాను కదా, అదే మొత్తం అన్నీ వేసి నీట్గా చేస్తేనే తింటారు, ఎలా పడితే అలా చేస్తే తినరు. అవన్నీ వేయకుండా ఇప్పుడు ప్లెయిన్గా రవ్వతో చేసి ఇచ్చానంటే బాగాలేదని మొహం మీదే చెప్పేస్తారనమాట. మన వాళ్ళకి అసలు మొహమాటమే ఉండదు బాగాలేదని చెప్పడానికి. పిల్లలతో పాటు నేను కూడా తినేస్తున్నా అండి. మా ఆయన ఏంటంటే పూజ చేసిన తర్వాత పనుంది అని చెప్పేసి వెళ్ళిపోయారు. నేను ఒక గంటలో వస్తాను అని చెప్పారు, బయట వర్క్ ఉందంట. సరే వచ్చేసరికి ఎలాగో లేట్ అవుతుంది కదా అని చెప్పేసి పిల్లలతో పాటే నేను కూడా కూర్చొని తినేస్తున్నాను. ఆయన వచ్చిన తర్వాత ఆయనకు పెట్టొచ్చు కదా అని చెప్పేసి నేనైతే తింటున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో దోసపిండి కూడా ఉందండి కొంచెం, అది అటు ఇటు కాకుండా ఉంది, కొంచెమే ఉందన్నమాట. అది అందరికీ రాదులే అన్నట్టుగా నేను ఉప్మా ప్రిపేర్ చేశాను. ఒకవేళ ఆయన వచ్చిన తర్వాత దోశలు కావాలంటే దోశలు, లేదంటే ఉప్మా కావాలంటే ఉప్మా పెట్టొచ్చు కదా అని చెప్పేసి ఇంకా ఆ పిండి పక్కన పెట్టేసి నేను కూడా ఉప్మానే తినేస్తున్నాను. ఇంకా ఆయన ఇష్టం అనమాట, ఏది తింటే అది తింటారు వచ్చిన తర్వాత.
ఏమన్నా మాట్లాడు
ఏం మాట్లాడాలి?
మాట్లాడు, వాళ్ళు అడుగుతున్నారు ఏమన్నా మాట్లాడించమని. నేను పిల్లలే మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు నువ్వు మాట్లాడాలి, ఏమన్నా మాట్లాడు.
దోశ.
అదో మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు. సరే ఓ పాట పాడు.
భయపడతా.
వాళ్ళందరూ అడుగుతున్నారు మాట్లాడించమని, పాట పాడమని కాదు, మాట్లాడమని.
పాట పాడమనా?
ఏదన్నా మాట్లాడు. నా వల్ల కాదు. సరే ఏమన్నా ఒక రైమ్ చెప్పు, చైత్ర చెప్పిద్దే రైమ్స్ ఏమన్నా చెప్పు.
నాకు రావు. నాకు రావు. నాకు రావు.
చిట్టి చిలకమ్మ చెప్పు.
రావు. అది వస్తే ఒక ఐఏఎస్, ఐపీఎస్ అయ్యేవాడిని కానీ.
చిట్టి చిలకమ్మ వస్తే ఐఏఎస్ ఐపీఎస్లు అవుతారా? వామ్మో, ఇంకేముంది, అందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వాలంటే చిట్టి చిలకమ్మ నేర్చుకోండి.
కెమెరా ముందు మాట్లాడమంటే మా ఆయన చూడండి ఫేస్ ఎలా పెట్టారో, రాముడు మంచి బాలుడు అన్నట్టు పెట్టాడు. అయితే నన్ను కామెంట్లో అడిగారు, మాట్లాడితే బాగుంటుంది మీ ఆయన కూడా అని చెప్పేసి అడిగారనమాట. అందుకని నేను ట్రై చేశాను. అంటే కనీసం నేనేమైనా మాట్లాడిస్తే అన్నా మాట్లాడతాడేమో అన్నట్టుగా నేను అడిగాను. బట్ ఏంటంటే ఆయన ఏమి మాట్లాడను అన్నట్టు గమ్ముగా అలా చూస్తా ఆయనకు కూడా పాపం ఏం మాట్లాడాలో అర్థం కాల ఉన్నట్టుండి అక్కడికి ఏదో ఒకటి నేను మాట్లాడిస్తూ ఉన్నాను కానీ మాట్లాడట్లేదు. సర్లే అని చెప్పేసి వదిలేశాను. అంటే అలవాటు ఉండాలి కదండి మాట్లాడడం కూడా. మామూలుగానే ఆయన చాలా సైలెంట్. ఇంక ఇప్పుడు నేను కెమెరా ఆన్ చేసి మాట్లాడమంటే ఇంకా మాట్లాడడానికి ఏమి ఉండదండి. అందుకనే చెప్పి కొంచెం సిగ్గుపడుతున్నాడు అనమాట. అదే కొంచెం సిగ్గు మొహమాటం అన్నీ ఎక్కువే ఆయనకి.
అందుకని
నేను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టలేదనమాట. తర్వాత లంచ్లోకి వచ్చేసి నేను కొబ్బరి పచ్చిశనగపప్పు తాలింపు పెట్టానండి, చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఫిష్ కర్రీ కూడా చేద్దామని అనుకున్నాను. బట్ లంచ్ టైంకి కొంచెం లేట్ అయ్యింది కదా అని చెప్పేసి ఫస్ట్ కొబ్బరి అయితే తాలింపు పెట్టేశాను. ఈవినింగ్ కానీ లేదంటే నైట్ కానీ చేయొచ్చు కదా అని చెప్పేసి ఫిష్ కర్రీ అలా వదిలేసాను అనమాట. కానీ ఆ రోజు ఈవినింగ్ అంటే ఈవినింగ్ కాదు, మధ్యాహ్నం 2:30కో ఏమో చేసినట్టున్నాను, నాకు సరిగ్గా టైం గుర్తులేదు. మామూలుగా తినడం నేనైతే కొంచెం కొబ్బరి తాలింపు పెట్టుకున్నాను కదా, ఆ కొబ్బరి తాలింపుతోనే తినేసాను అనమాట.
ఓపెన్ చేయి చూద్దాం. ఎందుకు ఇచ్చారు?
కప్పు వచ్చింది.
దేనిలో విన్ అయ్యావు?
నిన్న ఓట్ల
కింద పడిద్ది జాగ్రత్త.
కప్పు.
వనభోజనాలు మొదలు పెట్టక ముందు పిల్లల చేత కొన్ని గేమ్స్ ఆడిచ్చారండి. ఆ గేమ్లో చైత్రాకి ఇదో ఈ కప్పు ఇచ్చారంట. ఎంతసేపు చూసుకుందో, ఎన్నిసార్లు చూసుకుందో, కప్పు నాదే, గిఫ్ట్ నాకే అని.
ఏమిచ్చారు? 3 కాపీ రైట్స్ ఇచ్చారా? బుక్స్ ఏవి? అదేంది అక్కడే నుంచోవే, అలా ఎలా మర్చిపోయా? తెచ్చుకోపోయి వెళ్ళి అన్నయ్యని పంపించినా ఇద్దరు వెళ్తారా? అదేంది అప్పుడే మూసేయడం? కప్పు మాత్రం భలే ఉంది చైత్ర,
కొన్న ఏమి
నీకు గిఫ్ట్ ఇచ్చారుగా.
గిఫ్ట్ వచ్చింది. నా ప్రైజ్ తీసారు.
ఎందుకు దేంట్లో ఇచ్చారు?
నా ప్రైజ్ తీస్తే చెప్పకుండా.
దాంట్లోనే తాగుతావా రోజు ఇంకా వాటరు పాలు అన్నీ? 100 రూపాయలు తీసుకెళ్ళి ఆ కప్పు తెచ్చావా?
ఏ నా దగ్గర 1 రూపాయలు ఎక్కడ ఉన్నాయి? నేను నాకు గిఫ్ట్ ఇచ్చారు.
కాదు, అప్పుడు నువ్వు వనభోజనాలు అని చెప్పేసి 100 రూపీస్ తెమ్మన్నా.
ఇవాళమ్మ 1 వస్తారు.
అవును, ఆ రోజు డబ్బులు ఇస్తే ఈ రోజు కప్పు ఇచ్చారు. ఏంటి బెల్ట్ అన్నయ్య ఎక్కడ పడేశాడు?
చైత్ర ఒకటికి రెండు సార్లు నేను కొనలేదు, నేను కొనలేదు అని చెప్పేసి అంటా ఉంది. అందుకని ఆ రోజు నువ్వు 100 రూపాయలు తీసుకొని వెళ్ళావు కదా, అందుకని ఈ కప్పు ఇచ్చారు అని చెప్పేసి అంటే లేదు నేను గేమ్లో విన్ అయ్యానని చెప్పేసి చెప్తా ఉందన్నమాట. ఇప్పుడు ఆ కప్పు కోసం ఇద్దరు కొట్టుకుంటారనమాట. నాకు తలనొప్పి వచ్చేసిద్ది ఇంక వీళ్ళ గొడవలు తీర్చలేక. ఇక్కడ ఏమవుతుందంటే మా ఆయన నేను మామూలుగా కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము. ఆ మాటల్లో నేను అన్నానమాట, పొద్దున కెమెరా ఆన్ చేసి మాట్లాడమంటే నువ్వు అసలు మాట్లాడలేదు కదా, ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నావు అని చెప్పేసి కెమెరా ఆన్ చేశాను. అందుకని ఏమీ మళ్ళీ సైలెంట్గా కూర్చొని ఉన్నాడు బుద్ధిమంతుడెళ్ళి. తర్వాత పిల్లలకి బట్టలు ఏమన్నా తీసుకుందాము అని చెప్పేసి చిన్న షాపింగ్ అండి, పెద్ద హడావిడి ఏం లేదు. నేను మీకు అంతకు ముందు కూడా చెప్పాను కదా, పిల్లలకి రోజువారీ బట్టలు ఏమన్నా తీసుకోవాలి అని అంటే నేను బిగ్ బజార్లోనే తీసుకుంటాను. చాలా తక్కువకి వస్తాయి, మనకి ఎక్కువ రోజులు రాకపోయినా ఇబ్బంది ఉండదన్నమాట. పిల్లలు ఏంటంటే 1-2 సార్లు వేసుకోగానే ఇంకా వాటిని పాడు చేస్తారు కాబట్టి అలాంటప్పుడు మనం ఎక్కువ కాస్ట్లో తీసుకున్నా కూడా మనకి మనీ వేస్ట్ అనమాట. అందుకని నేను ఎప్పుడు పిల్లలకి బట్టలు తీసుకున్నా కూడా డైలీ వేర్ బట్టలు బిగ్ బజార్లోనే తీసుకుంటాను. ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నాం అనమాట. అంటే టీషర్ట్స్ కొన్ని, నిక్కర్లు కొన్ని, షార్ట్స్ అవి ఏవో ఒకటి తీసుకుందాం కదా డైలీ వేర్కి అన్నట్టుగా వెళ్తూ ఉన్నాము. ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ కూడా బాగుంటాయి. మనం ఏంటంటే కాకపోతే కొంచెం వెనక ముందు హడావిడి లేకుండా ప్రశాంతంగా కొంచెం టైం పెట్టగలిగి వెతుక్కుంటే, జాగ్రత్తగా చూసుకుంటే కొంచెం మంచి బట్టలే దొరుకుతాయి పిల్లలకి. నేను అందుకనే అదే చెప్తున్నా అనమాట. ఇందాక నేను వీడియో ఆన్ చేసింది కూడా మా ఆయన మాట్లాడేటప్పుడు అదే, నువ్వు కొంచెం ఎక్కువ టైం ఇవ్వు, నాకు వచ్చిన దగ్గర నుంచి అయిపోయిందా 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 అని అంటే నా వల్ల కాదు, నువ్వు ఎక్కువ టైం ఇస్తాను పర్లేదు ఎంత లేట్ అయినా అని అంటేనే నేను షాపింగ్కి వస్తా, లేదంటే రాను అని చెప్పాను.
సర్లే
పదా అని చెప్పేసి తీసుకొని వెళ్ళారు.
ఇవన్నీ వద్దులే, నువ్వు పాట పాడు. అమ్మో అమ్మో అమ్మో, అదేంటదే అదేంటది అదేంటదే? జాగ్రత్త పడతావు, చాలులే. ఇంకా దీన్ని దీన్ని అయిపోయిందా?
ఓకే, అంతే అయిపోయింది.
ఏమంటారు దీన్ని?
ఇంకా ఒక్కొక్కటి వేసుకొని చూస్తుంది, నన్ను అసలు ఊపిరి ఆడనివ్వలేదనమాట. అన్ని టీషర్ట్స్ వెయ్యి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వెయ్యి అని చెప్పేసి అన్నీ వేయించుకుంది. ఒక 4-5 టీషర్ట్లు తీసుకొచ్చాను కదా, అన్నీ కూడా వేసేసి ఫొటోస్ అవి తీసుకుందనమాట. అంటే నన్ను అడిగింది తీయమని, అలానే తీసాను. వీటిలో చైత్రాకి ఏది సెట్ అయిందో కామెంట్ చేయండి. ఇంకొకటి ఎంత ఉంటుంది కాస్ట్ అనేది కూడా గెస్ చేయండి అబ్బా. నాకు తెలిసి ఎవరు ఊహించరేమో, అంత తక్కువ పడ్డాయి, అంత తక్కువ కాస్ట్ పడింది అనమాట. నేను ఎప్పుడు పిల్లలకి తక్కువలోనే తీసుకుంటాను డైలీ వేర్ ఎప్పుడు కూడా.
తర్వాత
పిల్లలిద్దరికి అయితే సేమ్ కలర్ టీషర్ట్ ఒకటి తీసుకున్నాను, అది బ్లాక్ అండి. ఈరోజు బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకున్నారు ఇద్దరు.
ఈరోజు మా ఇంట్లో చెఫ్ ఇద్దాం. వీడు వాళ్ళ చెల్లికి దోశలు పోసాడు, వాళ్ళ డాడీకి దోశలు పోసాడు, వాడు పోసుకున్నాడు, నా ఒక్కదానికే పోయిలా. అదేమంటే చెప్పొచ్చుగా పోయమని అని అంటే నాకు ఆకలేదరా, నేను తినొద్దా? నాకు కూడా 2 దోశలు పోసేస్తే తింటాగా, కాలిద్దది. ఇప్పుడు దాకా దోశలు పోసి మళ్ళీ వేడిగా ఉన్నదాన్ని పట్టుకుంటారా? జాగ్రత్త. నేను పెట్టనా? నేను పెడతాలే, లే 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 లే.
నాకు కూడా 2 దోశలు పోయిరా.
అందుకే ఓపెన్ అని పెట్టింది. అమ్మ
2 చాలులే, ఎక్కువ వద్దు.
బెల్పిండి. చైత్ర, నిన్ను క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్తావా?
చెప్పిద్దిలే, చెప్పు.
అబ్బాయిలకి పొట్టిగా, చైత్ర, అబ్బాయిలకి
ఆగు, టైం లేదు, స్కూల్ టైం అవుతుంది. ఆగు.
చైత్ర, నేను నిన్న క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పు. అబ్బాయిలకి పొట్టిగా ఉంటుంది, అమ్మాయిలకి పొడుగ్గా ఉంటుంది, ఏంటది?
జడ కాదా?
జుట్టు అంటారు దాన్ని.
సరే జుట్టురా.
నువ్వెందుకు చెప్ప చైత్ర చెప్ప.
సరే నేను చెప్పను, ఇంకోటి అడుగు.
ఇంకోటి నా దగ్గర ఉందన్నా.
తెలీదా? ఒకటే కనుక్కున్నా.
నిమ్మకాయ లోపల ఒకటి ఉండిద్ది, దాని లోపల ఇంకోటి ఉండిద్ది, ఏంటది?
సీడ్ అంట, అద్దో చెప్పేసింది.
సీడ్ లోపల.
సీడ్ లోపల సీడ్ ఉంటుంది, పైన పీల్ తీసేస్తే.
నువ్వు ఎందుకు చెప్పాను మరి? నేను అడిగాను.
నేను చెప్పలా, చెల్లే చెప్పింది. నిమ్మకాయ లోపల ఒకటి ఉంటుంది, దాంట్లో ఇంకోటి ఉంటుంది అంటే అదే చెప్పింది సీడ్ అని. నేను చెప్పాను. 1 2 3. నేను ఓపెన్ అన్నప్పుడు ఓపెన్ అన్నాను, ఇప్పుడే తీయద్దు, ఓకేనా చైత్ర? అటు జరుగుపో, అటు తిరుగు.
నాకు బ్లూ బ్యాగ్,
ఏదైనా ఒకటే. బిగ్ బ్యాగ్ తీసుకో నువ్వు. ఏది రెండు ఒకటేనా చూద్దాం. అది చెల్లికి, ఇది నీకు. ఇట్రా కొంచెం ముందుకు రండి.
రెండు బ్యాగులు ఉంటాయి.
బుక్స్ దీంట్లో పెట్టు.
వెళ్ళి బుక్స్ అన్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ పిచ్చి బ్యాగ్ కవర్ ఉంది కదా, అది తీసుకురా ఇంటికి.
ఇప్పుడేనా?
ఇప్పుడు కాదు, సాయంత్రం వచ్చేటప్పుడు తీసుకురా, సరేనా?
New bag.
నచ్చినాయా? హ్యాపీ. జిప్స్ అన్ని వేసేసుకుని బయలుదేరనుకోండి.
Thanks daddy.
Thanks daddy.
ఇటు తిరగండి.
Bye.
Bye.
పాపా.
పిల్లలు రోజు తీసుకెళ్లే స్కూల్ బ్యాగ్స్ ఏంటంటే అస్సలు పాడైపోయినాయి అండి. మాకు తెలియదు అలా పాడైపోయినాయి అని. వాళ్ళు బ్యాగ్స్ ఏంటంటే ఇంటికి తీసుకురారు, స్కూల్లోనే పెట్టుకుంటారు. అయితే నిన్న ఇంటికి తీసుకొని వచ్చారు, అసలు మొత్తం చిరిగిపోయినాయి, చాలా ఇబ్బంది పడతా తీసుకొని వెళ్ళారు. నా ప్రాణం ఉసూరుమంది అనమాట. ఇంత చేసుకునేది పిల్లల కోసమే, వాళ్ళు అలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మా ఆయన ఇద్దరికి చెరొక బ్యాగ్ తీసుకొని వచ్చాడు.
ఆ న్యూ బ్యాగ్స్ చూసిన తర్వాత వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళని చూసి మేము కూడా హ్యాపీ అనమాట. ఇవాళకి ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.